Hi
Hi friends,
hi friends, ఎలా ఉన్నారు అందరూ? చూసారా, మా విజయవాడలో అయితే వర్షం పడుతుంది. వెదర్ ఎంత కూల్ కూల్గా ఉందో చూసారా? మబ్బులు మబ్బులు. ఇప్పుడు దాకా చాలా పెద్ద వర్షం పడిందండి. అదిగోండి చూసారా, చాలా పెద్ద వర్షం పడింది. మరి ఈ వర్షంలో అయితే హాట్ హాట్గా ఏదో ఒకటి తినాలని అనుకుంటాం కదా ఎవరైనా సరే. మిర్చి బజ్జీనో ఆనియన్ పకోడీనో ఏదో ఒకటి. మేమైతే మే మేమైతే హనీష్ ఆనియన్ పకోడీ చేయమన్నాడు.
చూడండి ఫ్రెండ్స్,
ఇదిగోండి పకోడీ అయితే చేశాను. చూసారా, హాట్ హాట్గా చూసారా, ఆనియన్ పకోడీస్ అయితే చేశాను. ఇదిగోండి చిల్లీస్, ఆనియన్, లెమన్ ఇలా చేసుకొని ఈ వెదర్ ఇలా కూల్గా ఉన్నప్పుడు తింటుంటే భలే అయితే ఉంటుందండి. ఎమ్మీ ఎమ్మీ ఆనియన్ పకోడీ. మీలో ఇలా వర్షం పడుతున్నప్పుడు ఇలా చేసుకొని తినటం ఎవరికి ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేసి చెప్పరా. చూసారా, మాకైతే ఇష్టమండి. ఇదిగోండి ఇదిగోండి onions, lemon lemon ఇలాగా ఇలాగా ఆనియన్ కొరుక్కుంటూ పకోడీ తింటూ లెమన్ పిండుకుని తింటుంటే భలే ఉంటుంది.
chilli, onions, lemon
మీలో ఎంతమందికి ఇలా అయితే ఇష్టమో, ఎలా ఇలా అయితే ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేసి చెప్పరా.
super గుంది.
Bye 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 friends, thank you.
Bye bye, Tata.
అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, bye bye.